Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Telugu cine పరిశ్రమలో విషాదం నెలకొంది. అనేక సీరియల్స్లో నటించి మంచి పేరు తెచ్చుకున్న బుల్లితెర నటి pavithra jayaram కారు ప్రమాదంలో మరణించింది. ఈరోజు తెల్లవారుజామున మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శేరిలింగం గ్రామం వద్ద జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో pavithra jayaram మృతి చెందినట్లు తెలుస్తోంది. కన్నడలో ఎన్నో సీరియల్స్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు నటి pavithra jayaram. తెలుగులో కూడా అనేక సీరియల్స్లో నటించారు. తెలుగులో trinayani serial ద్వారా పాపులర్ అయ్యారు. pavithra jayaram స్వస్థలం కర్ణాటకలోని ఒక గ్రామం. నిన్న కర్ణాటకకి వెళ్లిన pavithra jayaram ఈ రోజు ఉదయం తిరిగి హైదరాబాద్ వస్తూ ఉండగా తాను వస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఆ తర్వాత కుడివైపున వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టిందని సమాచారం. ఈ ఘటనలో pavithra jayaram అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాద సమయంలో ఆమెతో పాటు కారులో తన తోటి నటీనటులు, కుటుంబ సభ్యులు ఉన్నట్లు సమాచారం.